సమ్మర్లో pregnancy వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే డాక్టర్స్ ఏమో వాటర్ తాగమని చెప్తారు, ఇంట్లో వాళ్ళేమో చల్ల నీళ్ళు తాగనివ్వరు. సో వేడి నీళ్ళు తాగాల్సి వస్తుంది, దానివల్ల వాటర్ సరిగ్గా తాగలేకపోతున్నామని చెప్పి. ఎవరైనా అంతే కదండి, వేడి నీళ్ళు తాగాలంటే మనం దాహం తీరేటట్టు పూర్తిగా వాటర్ అనేది తాగలేం, దానివల్ల మళ్ళీ డీహైడ్రేషన్, కొత్త కొత్త సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మీరు ఎయిదర్ రూమ్ టెంపరేచర్ వాటర్ తీసుకోండి, లేకుంటే హ్యాపీగా మట్టి కుండలో వాటర్ తీసుకోండి. దానివల్ల మీకు బా దాహము బాగా తీరుతుంది, చల్లటి వాటర్ కూడా తాగినట్టు ఉంటుంది. మీరు తప్పక ఫ్రిడ్జ్ వాటర్ తాగాల్సి వస్తే ఏం చేస్తారు అంటే, మీరు ఫ్రిడ్జ్లో వాటర్ మీరు దాహం తీరినంత ఎక్కువగా అయితే తాగలేరు కదా, ఒక సిప్ తాగగానే ఆపేసేస్తారు. అలా కాకుండా మీరు ఫ్రిడ్జ్ వాటర్ని నార్మల్ వాటర్తో మిక్స్ చేసుకొని మీరు ఆపకుండా మీ దాహం తీరే అంతవరకు ఏ టెంపరేచర్లో వాటర్ అయితే తీసుకోగలరో అంతవరకు డైల్యూట్ చేసుకోండి. అంటే మన రూమ్ టెంపరేచర్ కంటే కూడా కొంచెం చల్లగా ఉండేటట్టు తీసుకోండి, అంతే తప్ప బాగా చల్లగా ఉండే వాటర్ తీసుకోవద్దు. మెయిన్గా ఏంటి అంటే pregnancy లో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్, జలుబు, దగ్గు సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాగా చల్లటి వాటర్ తీసుకోవద్దు అని చెప్తాం. Otherwise room temperature water, room temperature కంటే కొంచెం చల్లగా ఉండే వాటర్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.